హాయ్ హలో అండి. ఇది నేను స్నాప్చాట్లో ఎడిట్ చేసి వాయిస్ అయితే ఇస్తున్నానండి. ఇప్పుడు బాగా మనకి హాట్ టాపిక్గా ఉన్నది, మనకి యూట్యూబ్ ఓపెన్ చేస్తుంటేనే ఫస్ట్ వచ్చేది pavitra jayaram గురించి, అలానే చంద్రకాంత్ గారి గురించి అయితే వస్తుందండి. ఇంకోటి మన హేమ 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 అని వస్తుంది. సో నేను ఆల్రెడీ చంద్రకాంత్ గారి డెత్ గురించి, pavitra jayaram death గురించి అయితే నాకు తెలిసినవన్నీ నేను వీడియోలో ఆల్రెడీ 2 చేశానండి. ఈ వీడియో చేయటానికి కారణం ఏంటంటే, ఒక పక్క పాపం ఉంది, ఓ పక్క కోపం కూడా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాపం అని ఎందుకని అని అంటారంటే, pavitra jayaram గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఏజ్డ్, ఒక అమ్మాయి ఉంది. ఎందుకంటే అమ్మాయి అంటే ఖచ్చితంగా తల్లి అవసరం ఉంటుంది. వాళ్ళు ఇప్పుడే చదువుకొని, ఇప్పుడే పెద్దోళ్ళు ఇప్పుడే చదువుకుంటున్నారు, ఎంగేజ్లో ఉన్నారు. సో వాళ్ళకి పెళ్ళిళ్ళైనా తర్వాత కార్యక్రమాలైనా ఖచ్చితంగా తల్లి ఉండాలి. అది ఇంకోటి చాలా బాధాకరమైనది ఏంటంటే శిల్ప గారు, అదేనండి చంద్రకాంత్ గారి భార్య. వాళ్ళు పాపం చిన్న పిల్లలు, ఇంకా స్కూల్ కూడా స్టార్ట్ అవ్వలేదు మేబీ వాళ్ళ బాబుకి అయితే. పాపకి కూడా, పాప ఏజ్ కూడా అంత పెద్ద ఏజ్ కాదు, 5 years 6 years ఉంటాయి పాపకు కూడా. పాపం అసలు అక్కడేమో ఒక ఏజ్ వచ్చున్న ఆ పిల్లలు, ఇక్కడేమో అసలు ఏమీ తెలియని పసిపిల్లలు. చాలా బాధగా ఉంది. ఇంకా ఏం చేస్తాం, విధి వాళ్ళ రాతని అలా రాసింది, దానికి మనం ఏమీ చేయలేము. ఇంకోటి చెప్పాలి, ప్రతిదీ కూడా మనము ఏదైనా కానీ ఒక సందర్భము, ఒక టైం చూసి ఏదైనా కానీ మనం ఒక పని చేయాలంటారు కదండి. రీసెంట్గా వాళ్ళు ఫిబ్రవరిలోనే ఎప్పుడో మనకి ఒక కారు కొన్నారు. pavitra jayaram గారు కారు కొన్నారు. ఆమె బాగా మనకి పాపులర్, ఆమె ఇన్స్టాలో పబ్లిక్ ఏదైనా కానీ పెట్టేస్తుంది. సో మేబీ దాని వలన అది మరి ఎలా కొన్నారో వాళ్ళు, అదే దురదృష్టమో మరి ఆ కారే కదా ఇప్పుడు యాక్సిడెంట్ అయింది, అదే దురదృష్టమో చెప్పలేము మనము. ఏదేమైనా కానీ ఆమె యాక్సిడెంట్ అవ్వటము, హార్ట్ అటాక్ రావటము, చనిపోవటము, ఆమె వలన చంద్రకాంత్ చనిపోవటము, అటు ఇద్దరు ఇటు ఇద్దరు, అటేమో ఆల్రెడీ తండ్రి ఉన్నారో లేదో తెలియదు, తల్లి లేని పిల్లలు అయిపోయారు, ఇటు వచ్చేసి తండ్రి లేని పిల్లలు అయిపోయారు. సో ఏదేమైనా కానీ వాళ్ళిద్దరు రిలేషన్ ఏంటి, వాళ్ళిద్దరు ఏంటి అనేది పక్కన పెడితే వాళ్ళు ఎలా ఉన్నారు అంటే pavitra jayaram అలానే చంద్రకాంత్ ఎలా ఉన్నారు, వాళ్ళు ఏంటి అనేది వాళ్ళ వీడియోల ద్వారాగా మనకు తెలిసిద్దండి. వాళ్ళ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ రిలేషన్ ఏంటనేది అర్థమైద్ది. వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు కానీ మనం చూసే వాళ్ళందరికీ తెలిసిద్ది. సో ఇప్పుడైతే మొత్తానికి తెలిసిపోయింది. ఇప్పుడు ఇంతకీ నేను చెప్పేది ఏంటంటే, అసలు వాళ్ళ పిల్లలు అంటే ఇక్కడ వాళ్ళ పిల్లలు అన్న మాటల గురించే నేను చెప్తున్నానండి, పిల్లల గురించి కాదు. మొన్న మనకి సుమన్ టీవీ వాళ్ళు ఒక యాంకరు, ఆల్రెడీ ఆ యాంకరే చంద్రకాంత్ని ఇంటర్వ్యూ చేసి పిల్లల్ని ఇంటర్వ్యూ చేశారు. అంటే pavitra jayaram గారి పిల్లల్ని ఇంటర్వ్యూ చేశారు. కానీ ఆ ఇంటర్వ్యూ చూసిన తర్వాత నాకు చాలా చాలా కోపం వచ్చిందండి. అంటే వాళ్ళ పర్సనల్గా మనకేమీ తెలీదు, బట్ వాళ్ళ ఇంటర్వ్యూలో ఏం మాట్లాడారో దాని గురించి నేను మాట్లాడాను. ఆ పిల్లలు చిన్న పిల్లలు కాదు, వాళ్ళు చిన్నపిల్లలు ఏం కాదు, అర్థం చేసుకునే మైండ్ ఏం లేదు, వెల్ ఎడ్యుకేటెడ్. అమ్మాయి BBA చదువుతుంది, అబ్బాయి వచ్చేసి ఇంజనీరింగ్. అతను కూడా మన pavitra jayaram గారు అయితే చెప్పారు, అతను కూడా సినిమా ఇండస్ట్రీకి తీసుకొస్తున్నానని. వాళ్ళు ఒక మెచ్యూర్ మైండ్ ఉన్న వాళ్ళు, అంత తెలిసిన పిల్లలు. ఒక ఇద్దరు మనుషులు ఎలా ఉంటారో మనకు తెలియదండి. ఈరోజు 5th class 6th class పిల్లల్ని లవర్స్ అంటే ఏంటి అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు 8th 7thకే లవర్ ఉంటున్నారు ఖచ్చితంగా. అలా తయారైపోయింది అనమాట మన దేశం, అలా తయారైపోయింది, కల్చర్ కూడా అలా అయింది. మరి అలాంటప్పుడు pavitra jayaram గారు అలానే చంద్రకాంత్ గారు రిలేషన్ ఏంటో పిల్లలకు తెలియదండి. మీరు ఎవరైనా వీడియో చూడండి, ఆ పిల్లలు మాట్లాడుతుంటే నాకు చాలా చాలా కోపం వచ్చింది. ఎందుకంటారు అంటే వాళ్ళు ఏమి నాకు తెలియదు అసలు వాళ్ళ పిల్లల గురించి మనం తెలియకుండా ఏం చెప్పకూడదు. బట్ ఏంటంటే ఆ పిల్లలు వాళ్ళ మధ్యన ఏం రిలేషన్ ఉందో ఆ పిల్లలకు తెలీదా? మరి అంత చిన్న పిల్లలు ఆ పిల్లలు? ఆ పిల్ల అసలు ఏం చెప్తుందండి వాళ్ళ అమ్మాయి pavitra jayaram గారు అమ్మాయి ఏం చెప్తుందంటే, అంటే పిల్లలు నేనేమంటలేదు, అంటే మా మమ్మీ జస్ట్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఏంటండి? ఆల్రెడీ చంద్రకాంత్ గారు ఆమె దగ్గరే ఉంటున్నాడు, pavitra jayaram గారి దగ్గరే ఉంటున్నారు. మన చాలా ఇంటర్వ్యూలో చెప్పారు, అక్కడ ఉన్న వాచ్మెన్లు చెప్పారు, లేడీ చెప్పింది అంటే వాచ్మెన్లు చెప్పారు, వాళ్ళు చెప్పారు వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఏంటి. అపార్ట్మెంట్లోనే pavitra jayaram చంద్రకాంత్ పిల్లలు కూడా ఉంటారంట అక్కడ. అంటే వాచ్మెన్ చెప్పాడు. మరి నలుగురు ఇంట్లో ఉన్నప్పుడు చంద్రకాంత్కి అలానే pavitra jayaramకి ఏమి రిలేషన్ ఉందో ఆ పిల్లలకి తెలియదండి. అసలు ఆ పిల్లలు ఏం లేదు లేదు మా మమ్మీకి ఆయనకి ఏమీ లేదు, జస్ట్ ఫ్రెండ్సే వాళ్ళు, మాకు తెలుసు. అక్కడ యాంకర్ క్వశ్చన్లు అడుగుతున్నాడు, వాళ్ళిద్దరి మధ్య ఏమి ఉంది మీకేమన్నా తెలుసా, మీరేమంటారు? ఏమి లేదు అసలు వాళ్ళ ఫ్రెండ్స్, జస్ట్ ఫ్రెండ్స్గా ఉంటారు అంతే అనేసి అలా ఎలా చెప్తారు?
I mean ఇవి ఏమన్నా చూసేవాళ్ళు ఏమన్నా కళ్ళు ఏమన్నా మూసుకుపోయి చూస్తున్నారా వాళ్ళ వీడియోస్, లేకపోతే వాళ్ళది ఏమన్నా ఆ పిల్లలు అలా ఎలా మాట్లాడతారు అసలు? ఏం పోనీ ఏమో మాకు తెలీదు, రిలేషన్ తెలీదు అంటాం కాదు, నలుగురు ఒకే ఇంట్లో ఉంటారు. ఆల్రెడీ వాళ్ళ అమ్మాయి ఏం చేస్తుందో అనేది పిల్లలకు తెలియకుండా ఎలా ఉండిద్ది? అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఈ పిల్లలు వాళ్ళు కలిసే ఉంటున్నారని అక్కడ వాచ్మెన్ చెప్తున్నారు, పిల్లలు కూడా ఈమెతో పాటు ఉంటారు అనేసి. మరి అలాంటప్పుడు చంద్రకాంత్ గారు వాళ్ళ మదర్కి ఏమవుతారు? ఆ పిల్లలకి తెలియకుండా ఎందుకు ఉండిద్ది? ఆ పిల్లలు ఎంత కవర్ చేసుకుంటున్నారంటే, అంటే వాళ్ళు కవర్ చేసుకుంటే మిగతా వాళ్ళందరూ పిచ్చోళ్ళు అనుకుంటారా ఏంటి ఆ పిల్లలు? వాళ్ళ మదర్ రిలేషను ఏంటి అనేది సరే నువ్వు చెప్పలేదా అనుకో, ఏమో మాకు తెలీదు అనేసి ఏదో ఒక చెప్తే అంతేగాని వాళ్ళిద్దరి మధ్య ఏం రిలేషన్ లేదు, ఫ్రెండ్స్ జస్ట్ ఫ్రెండ్సేను అంతే, అంతకుమించి ఏమూ లేదు అనేసి చంద్రకాంత్ గారు చెప్పారు. పిల్లలు కూడా నన్ను అంకుల్ అంకుల్ అని బాగా పలకరిస్తారు. వాళ్ళ మదర్ అక్కడ చనిపోయి ఉంటే గబగబా అంకుల్కి ఏమైందని నా దగ్గరికి వచ్చారని అతను వీడియోలో చెప్పాడు. నా దగ్గరకు వచ్చి పిల్లలు చాలా ఉన్నారని. మరి అసలుకి సుమన్ టీవీ అతను ఇంటర్వ్యూ చేస్తుంటే చాలా చాలా కోపం వచ్చింది పిల్లల మీద ఈ ఒక్క విషయంలో, మిగతా విషయాలు కాదండి. నాకు చంద్రకాంత్ గారు అలానే pavitra jayaram ఏం చెప్పారో అంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్ గురించి యాంకర్ అడిగినప్పుడు వాళ్ళు చెప్పే మాటలు, వాళ్ళు చెప్పే కవరింగ్ కానీ, వాళ్ళు చెప్పే ఇది కానీ నాకు చాలా చాలా కోపం వచ్చింది. మీరు ఎవరైనా చూడకపోతే ఆ ఇంటర్వ్యూ చూడండి. ఎందుకంటే తెలిసి తెలియని పిల్లలంటే సరేలే వాళ్ళకి తెలియదు కదమ్మా, వాళ్ళ రిలేషన్ ఉందని, ఒకే ఇంట్లో ఉంటున్నారు, వాళ్ళ మదర్ ఏం చేస్తుందో తెలుసు, చంద్రకాంత్ గారు ఏం చేస్తుందో తెలుసు, ప్రతిదీ కూడా తెలుసు వాళ్ళకి. తెలిసినా కానీ ఫ్రెండ్స్ అని అలా చెప్పటం, మీరు ఎవరైనా ఇంటర్వ్యూ చూడండి, వాళ్ళు ఏం చెప్పారో తెలుస్తుంది. ఏదేమైనా కానీ మరీ టూ మచ్గా చెప్పారు ఆ ఇంటర్వ్యూలో వాళ్ళ రిలేషన్ గురించి. నాకు అందుకని నచ్చలేదన్నమాట పిల్లలు. ఏదేమైనా కానీ pavitra jayaram గారు చాలా ఇంటర్వ్యూలో చెప్పారు, నాకు పిల్లలంటే నా ప్రపంచం నా పిల్లలు, మా మదరు మా ఫాదరు వాళ్ళ తర్వాతే ఎవరైనా చెప్పారు అని చెప్పింది చాలా ఇంటర్వ్యూలో. కానీ ఆమె కరెక్ట్గానే ఉందండి, స్ట్రైట్గానే ఉంది. వాళ్ళ పిల్లల్ని ఎక్కడా వదులుకోలేదు, వాళ్ళ మదర్ని ఎక్కడా వదులుకోలేదు, వాళ్ళ ఫాదర్ని ఎక్కడా వదులుకోలేదు. వాళ్ళ బిడ్డల్ని ఆమెతో పాటు ఉంచుకుంది. ఆమె బిడ్డలకి ప్రతిదీ తను చదువుకోలేదు, బిడ్డల్ని ఒక ఉన్నత పొజిషన్లో పెట్టాలని ఈ పిల్లలిద్దరినీ చాలా మంచిగా కష్టపడి చదివిస్తుంది. అంత బాగుంది. ఆమె ఏం చేసినా కానీ కష్టపడి చేసింది. కానీ ఇక్కడ అన్యాయంగా అటు ఆమె పిల్లల్ని ఎక్కడ వదులుకోలేదు. కానీ తన భార్యని, తను 11 సంవత్సరాలు ప్రేమించిన భార్యని, చిన్న చిన్న పిల్లల్ని వదిలేసేసి చంద్రకాంత్ని ఆమె అలా పెట్టుకొని ఒక భార్య ఆమె, ఎందుకంటే మనందరికి తెలుసు ఆడవాళ్ళకి భర్త ఒక్క క్షణం లేటుగా వస్తేనే ఎంత దిగులు. అలాంటప్పుడు ఆమె చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని ఏదైనా కానీ భర్త స్థానం భర్త స్థానమే ఉండిద్ది, దాన్ని ఎవరు ఫిల్ చేయలేరు. ఏదైనా కానీ మనం భర్తకే చెప్పుకుంటాము. మరి అలాంటి అతన్ని ఆమె పెట్టేసుకొని అసలు తనే ప్రపంచం అన్నట్టుగా అసలు వాళ్ళ వీడియోస్ చూస్తే, వాళ్ళ రీల్స్ చూసినా కానీ మనందరికీ అర్థమవుతుంది. pavitra jayaram ఎక్కడా కూడా వాళ్ళ ఫ్యామిలీని కొంచెం కూడా స్కిప్ చేసుకోలేదు. కానీ మొత్తం ఫ్యామిలీని వదిలేసి, కన్న తల్లిదండ్రులను వదిలేసి, భార్య 11 సంవత్సరాల భార్యను వదిలేసి, చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి, వాళ్ళ ఆలన ఏంటి, వాళ్ళ పాలన ఏంటి, వాళ్ళ చదువులేంటి ఏమీ లేకుండా పూర్తిగా వెళ్ళిపోయి ఆమె దగ్గరే ఉంటూ, ఆమెతో రీల్స్ చేస్తూ, ఆమె ప్రాణంగా ఉంటూ, ఆమెతో ఒక అంటే వాళ్ళు భార్యాభర్తలని ఎలా అనుకుంటారు? ఎందుకంటే అటువైపు పెద్ద పెద్ద వయసుకు వచ్చిన పిల్లలు ఉన్నారు, ఇటు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మరి అలా అన్నప్పుడు వాళ్ళు భార్యాభర్తలు ఎందుకు అవుతారు? ఏజ్ గ్యాప్ ఉంది వాళ్ళకు. ఒక ఇండస్ట్రీ అయినా కానీ ఏదేమైనా కానీ వాళ్ళ రిలేషన్ ఏంటి అనేది అందరికీ తెలిసింది. కానీ నష్టపోయింది ఎవరు? ఈమె చంద్రకాంత్ గారి భార్య, పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. ఆమెని ఎవరూ చేయలేదు. ఆమె విధి వచ్చింది, యాక్సిడెంట్ అయిపోయింది, ఆమె హార్ట్ అటాక్ వచ్చింది, చనిపోయింది. ఆమెను చూసి ఆమె లేదు అన్నది జీర్ణించుకోలేక చంద్రకాంత్ గారు సూసైడ్ చేసుకొని చనిపోయారు. కానీ ఒక్కసారి కూడా అతను నా భార్య, నా పిల్లలు అని ఆలోచించుకుంటే చాలా బాగుండేది. అదే ప్లేస్లో నాకు తెలిసి పవిత్ర గారు ఉంటే ఖచ్చితంగా వాళ్ళ పిల్లల్ని వదులుకునేది కాదు, అలాంటి పనులు చేసేది కాదు. మేబీ దిగులు ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళిద్దరు బాగా క్లోజ్ అయ్యి బాగా ఉన్నది మనకు తెలుస్తుంది. తెలిసినా కానీ మనం ఎందుకంటే అటువైపు పిల్లలు ఉన్నారు, ఇటువైపు భార్య పిల్లలు ఉన్నారు, మరి అప్పుడు మనం ఏ విధంగా ఆలోచించుకోవాలి? కాబట్టి ఒకవేళ రివర్స్ అయితే ఖచ్చితంగా pavitra jayaram గారు స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. ఆమె చాలా ఇంటర్వ్యూలో చెప్పింది, నేను చాలా స్ట్రాంగ్గా ఉంటాను, నేను ఎవరిని లెక్క అంటే ఎవరు నమ్మను నేను అసలు అనేసి అని ఆమె అంటే మనము ఇతని ప్లేస్లో ఆమె ఉంటే ఖచ్చితంగా అలాంటి పని చేసేది కాదండి. దిగులు పడేదేమో, ఎందుకంటే కొన్ని రోజులు అతనితో సహజీవనం చేసింది కాబట్టి దిగులు పడేదేమో, కానీ అలాంటి పని అయితే అసలు ఆమె చేసేది. ఎందుకంటే ఆమెకి తెలుసు నా పిల్లలకి తండ్రి లేడు అంటే తండ్రి ఏమైనా మనకు తెలియదు, తనే పెంచుకుంది కాబట్టి చిన్నప్పుడు. మరి తన పిల్లల్ని ఒక స్థాయికి చదివించినప్పుడు వాళ్ళని సెటిల్ చేయాల్సిన బాధ్యత ఆమెకు ఉంది కదా, ఆమె ఖచ్చితంగా ఆలోచించేది.
దురదృష్టం ఏంటంటే చంద్రకాంత్ గారు అలా ఆలోచించకుండా అలా చేసుకున్నారు. కానీ వీళ్ళిద్దరు రిలేషన్ గురించి pavitra jayaram గారి పిల్లలు అలా చెప్పడం నాకు అసలు నచ్చలేదన్నమాట. ఎందుకంటే వాళ్ళకి అన్నీ తెలిసి కూడా ఆ ఇంటర్వ్యూ చూసినప్పుడు నాకు కోపం వచ్చింది. ఎందుకంటే అంటే ఆమె ఎంత కవర్ చేసుకుంటుందంటే వాళ్ళ అమ్మాయి మంచి తెలుగే మాట్లాడుతుంది, చక్కగా తెలుగులోనే ఇంటర్వ్యూ ఉంది. ఎందుకో నాకు నచ్చలేదన్నమాట. ఆ అమ్మాయి మాట్లాడే మాటలు నాకు నచ్చలేదు. అవి ఒక్కటే తప్ప మిగతా ఏం లేదండి. ఎందుకంటే వాళ్ళు కూడా పాపం ఏమీ తెలీదు, ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం ఇదవుతున్నారు. కానీ కాకపోతే ఏంటంటే వాళ్ళ అమ్మాయి ఏంటి, చంద్రకాంతి ఏంటి అనేది వాళ్ళకి తెలుసు. ఎందుకంటే చంద్రకాంత్ గారు చెప్పారు, పాప జీవితంలోకి నేను వచ్చిన తర్వాత నా పాప చాలా హ్యాపీగా ఉందని. అంటే pavitra jayaram గారు అమ్మ నాన్న వాళ్ళందరూ సంతోషపడ్డారని మరి అలాంటప్పుడు ఆ పిల్లలు అసలు వాళ్ళిద్దరి మధ్య ఏమీ లేదు రిలేషను, వాళ్ళు friends, just friends, only friends, just ఎప్పుడో వస్తారు. ఇలా మాట్లాడుతూ నాకు ఎందుకో మంచిగా అనిపించలేదు ఆ పిల్లలు. ఆ క్షణంలో ఆ పిల్లల మీద చాలా కోపం వచ్చింది ఆ క్షణమే. ఎందుకంటే ఇంకా ఈ పిల్లలు ఎలా మాట్లాడుతున్నారు ఇంటర్వ్యూలు అనేసి నేను ఇంకా చూడటం సగంలోనే మానేశాను. ఎందుకంటే ఆ అమ్మాయి చాలా విచిత్రంగా మాట్లాడుతుంది. వాళ్ళ అంటే pavitra jayaram గారు వాళ్ళ మమ్మీ ఓకే, వాళ్ళ మమ్మీ గురించి ఎవరైనా కానీ ఇది వాళ్ళు పబ్లిక్లో ఉన్నారు, బాగా విచ్చలవిడిగా చేశారు. రీల్స్ కానీ ఏదైనా కానీ విచ్చలవిడిగా చేశారు. కొన్ని కొన్ని పదాలు ఏదో జామ పండో ఏదో తీసుకొచ్చి కూడా అంటే ఇండైరెక్ట్గా దీని ఏమంటారు ఏదో ఒక ఏదో ఒకటి ఉంది వాళ్ళది. అప్పుడే నేను వాళ్ళని చూసింది త్రినయని మానేసిన తర్వాత. మరి అలాంటప్పుడు ఆ పిల్లలకి ఎందుకు తెలియదు? ఎందుకో ఫ్రెండ్స్ నాకు ఆ పిల్లలు అలా చెప్పడం నచ్చలేదు. ఆ క్షణం ఆ పిల్లల మీద చాలా కోపం వచ్చింది. ఇంకా ఆ ఇంటర్వ్యూ చూడటం కట్ చేసేసాను. ఏదేమైనా కానీ ఇంకా విధి వాళ్ళకి అలా రాసి పెట్టింది కాబట్టి వాళ్ళ రెండు కుటుంబాలు మంచిగా ఉండాలని కోరుకుందాం అన్నమాట. దయచేసి మనం ఎవరైనా కానీ ఒక్క క్షణం ఆలోచించుకుంటే బాగుండేది. అది చంద్రకాంత్ గారు ఒక్క క్షణం వాళ్ళ వైఫ్ గురించి ఆలోచిస్తే చాలా చాలా బాగుండేది. అంతేనండి, ఈ వీడియో నుంచి కొంచెం అదే చెప్పాలనుకున్నాను.